ఉత్తరేణి దీన్ని ఆయుర్వేదంలో అపామార్గ అని అంటారు. మార్చిలో మనకి ఈ చెట్టుకు సంబంధించిన ఈ విత్తనాలన్నీ కూడా బాగా డెవలప్ అయ్యి ముదిరి మనకి విత్తనాలు, మంచి విత్తనాలు పుష్టిగా తయారవుతాయి. సో దీన్ని కంకి అంటారు అనమాట. దీన్ని పైకి కనుక చూస్తే అపామార్గ దీన్ని అంటే దీని విత్తనాలన్నీ పైకి ఉంటాయి అన్నమాట. సో అందుకని దీన్ని అపామార్గ అంటారు. దీన్ని ముండ్లు ముండ్లు ఉంటాయి, కుచ్చుకుంటాయి కూడా. డియర్ ఫ్రెండ్స్, ఇది ఒక అద్భుతమైన ఆయుర్వేద మూలిక. ఆయుర్వేదంలో కూడా దీని గురించి వివరణ మనకి చరక సంహితలో అపామార్గ తండులి అధ్యాయంలో మొట్టమొదటిసారిగా చెప్పిందనమాట. సో అపామార్గ తండులము అంటే ఈ గింజలు అనమాట. అపామార్గ చెట్టు యొక్క తండులాలంటే ఈ గింజలు అనమాట. సో మామూలుగా మన బియ్యపు గింజల సైజులోనే ఉంటాయి. వీటిని పొట్టు తీసేసి మనకి లోపల గింజలను వాడతారు. దీంట్లో మనకి ఉపయోగించే విధానం ఏంటంటే ఈ గింజలను మెత్తటి పొడి చేసి, వస్త్రకాలితమైన పొడిని చేసి ముక్కులో నస్యంగా కనుక పీలిస్తే మనకి ఈ తలలో, తర్వాత ఈ సైనస్లో, ముక్కులో పేరుకుపోయిన కఫం అంతా కూడా బయటికి వచ్చేస్తుంది. దాంతో ఈ కఫానికి సంబంధించిన తలనొప్పులు అనేవి అద్భుతంగా తగ్గుతాయి. శిరోభారము అంటారు కదా, కొంతమంది సైనసైటిస్ వల్ల ఏమవుతుందంటే తల నొప్పితో పాటు తలంతా బరువుగా ఉంటుంది. ముందుకు వంచినా తర్వాత పక్కకు వంచినా కానీ బరువుగా ఉంటుంది కదా, ఆ బరువు అంతా కూడా పూర్తిగా పోతుంది. ఫ్రెండ్స్, ఇంకొకటి దీని యొక్క ముఖ్య ఉపయోగం ఏంటంటే ఈ గింజలది, ఇది ఆకలిని తగ్గిస్తుంది. ఈ గింజలను ఏం చేయాలంటే మామూలుగా మన గోధుమల పాయసం, బియ్యం పాయసం లాగా ఈ గింజలతో కూడా పాయసం లాగా వండుకొని కనుక తింటే ఆకలి చాలా వరకు తగ్గిపోతుంది.
ఓకే, అంటే ఇది దొరుకుతాయా డాక్టర్ గారు?
మామూలుగా మనకి మార్కెట్లో దీని గింజలు దొరుకుతాయండి. లేదంటే కలెక్ట్ చేసుకునే మీకు ఓపిక ఉన్న వాళ్ళు మాత్రం కలెక్ట్ చేసుకోవచ్చు. మీకు ఒక 2 నెలలు అయిందంటే, అంటే మనకు జనవరి ఫిబ్రవరిలో దీని గింజలు బాగా ఏపుగా తయారైతే చెట్టు అంతా ఎండిపోయినా కానీ మనకి గింజలు మాత్రం చెట్టుకే ఉంటాయన్నమాట.
Okay okay
అప్పుడు మీరు ఏం చేయండి అంటే ఈ పాయసాన్ని కనుక రోజు తాగితే ఆకలి అసలు వేయదండి. ఆకలి వేయకుండా ఉండాల్సిన పరిస్థితులు ఏంటి అంటే కొంతమంది బరువు తగ్గాలనుకుంటారు కదా, వాళ్ళకి ఫుడ్ క్వాంటిటీ అనేది చాలా తగ్గించి తినాల్సి వస్తుంది. సో అలాంటి వాళ్ళు, వెయిట్ తగ్గాలనుకునే వాళ్ళు, తక్కువ ఆహారం తీసుకోవాలనుకునే వాళ్ళు దీన్ని కనుక ఈ పాయసాన్ని వాడినన్ని రోజులు కూడా ఆకలి చాలా తగ్గుతుంది. తద్వారా వాళ్ళు బరువు అనేది ఖచ్చితంగా తగ్గుతారు. నెల రోజుల్నే ఆశ్చర్యపోయే రీతిలో తగ్గుతారు. తర్వాత న్యూట్రిషనల్ డెఫిషియన్సీస్ కూడా ఏమీ రావు.
okay
తక్కువ ఫుడ్ తీసుకున్నాం కదా మనము, దానివల్ల ఏమన్నా డెఫిషియన్సీస్ వస్తాయనే అనుమానం కూడా లేదు. హ్యాపీగా దీనివల్ల ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ లేకుండా వెయిట్ ఖచ్చితంగా తగ్గుతారు.
okay, so very nutritional food అనమాట ఇది.
న్యూట్రిషనల్ ఫుడ్ ప్లస్ ఇది ఆకలిని కూడా తగ్గిస్తుంది.
Yes doctor.
తర్వాత ఇంకొకటి ఏంటంటే రక్త మొలలు లేదా మొలలు, మామూలుగా పైల్స్ అంటారు కదా, పైల్స్లో మనకి కొన్నిసార్లు ఆ కంజెషన్ వల్ల ఏమవుతుందంటే విపరీతమైన నొప్పి, భరించలేని నొప్పి ఉంటుందన్నమాట. ఆ నొప్పి ఉన్నప్పుడు ఏం చేయాలంటే దీని వేర్లను, అంటే ఈ మొక్కను పీకేసి ఆ కింద వేర్లను మంచిగా శుభ్రంగా కడిగేసి దాన్ని నీడలో ఆరించేసి ఎండపెట్టేసి ఆ ఒక చూర్ణాన్ని బియ్యము కడిగిన నీళ్ళలో కలిపి రోజు ఒక టీ స్పూన్ మోతాదులో బియ్యం కడిగిన నీళ్ళు ఒక కప్పు అరకప్పు దాంట్లో కలిపి కనుక తాగుతూ ఉంటే ఏమవుతుందంటే ఈ నొప్పి అనేది అద్భుతంగా తగ్గుతుంది.
Okay.
ఇంకోటి ఏంటంటే దీన్ని ఇవే గింజలను ఏం చేయండి అంటే నీటిలో నూరేసి ఆ మొలలకు కనుక అంటిస్తే ఆ నొప్పి కూడా చాలా తగ్గుతుంది. తర్వాత ఈ ఆకుల కషాయం, ఆకుల ముద్ద, ఈ ఆకులన్నిటిని కూడా తెంపేసి మంచి మంచి ఫ్రెష్గా ఏపుగా పెరిగిన ఆకులను మీరు బాగా రోట్లో వేసి బాగా నూరండి, నీళ్లు కలిపేసి నూరి ఆ బ్లీడింగ్ పైల్స్, బాగా కంజెషన్ ఉన్న పైల్స్ కనుక అంటిస్తే ఏంటంటే అవి షింక్ అయిపోతాయి అన్నమాట. షింక్ అయిపోయి నొప్పి తగ్గుతుంది, రక్తస్రావం కూడా తగ్గుతుంది.
Okay.
ఎందుకంటే దీన్ని రక్తస్రావాన్ని తగ్గించే ఒక అద్భుతమైన ప్రాపర్టీ ఉంది. మామూలుగా ఈ పల్లెటూళ్ళలో వాళ్ళు వీళ్ళు ఏం చేస్తారంటే ఈ కొడవలతో కానీ కత్తులతో కానీ ఏదైనా ఇన్సిషన్ వూండ్స్ అంటారు కదా, గాయాలైనప్పుడు రక్తము కారకుండా అది పూర్తిగా మానిపోవడానికి దీని ఆకులను నూరి వెంబడే పెట్టేస్తారు అనమాట. దాంతో ఏమవుతుంది, రక్తస్రావం అనేది ఇమీడియట్గా తగ్గిపోతుంది.
ఓకే.
సో మనం గాయం కూడా కనపడదు అనమాట. దానికి ఏదో యాంటీబయాటిక్స్, సూచరింగ్స్ ఇట్లాంటివి ఏవి అవసరం లేదు, వెంబడే తగ్గిపోతుంది. ఇంకొకటి ఏంటంటే ఏదైనా విషపు పురుగులు అంటారు కదా, ఏదైనా దోమలు కానీ, కొన్ని రకాల దోమలు కానీ, లేకపోతే సాలి పురుగులు కానీ, తర్వాత ఈవెన్ ఏమంటారు ఇది తేలు కుట్టినా కానీ తేలు విషాలకు కూడా, ఈ పురుగుల విషాలకు కూడా ఇది అద్భుతమైన ఉపయోగం అనమాట. దీనికి ముద్దగా నూరేసి, మెత్తగా నీళ్లు కలిపేసి మెత్తగా నూరేసి దాని మీద అంటించండి. అంటిస్తే తేలు విషం కానీ లేకపోతే పురుగుల కాటు కానీ ఆ వాపు, నొప్పి, పోటు, మంట ఇవన్నీ ఏమీ లేకుండా హ్యాపీగా తగ్గుతుంది. ఎటువంటి ఇంజక్షన్లు కానీ మాత్రలు కానీ డాక్టర్ దగ్గరికి పరిగెత్తాల్సిన అవసరమే లేదు, ఖచ్చితంగా తగ్గుతుంది. చాలామంది పేషెంట్స్లో నేను చూశాను ఇది. మేము మామూలుగా ఈ అడవుల పంటి తిరుగుతుంటాం కదా, అప్పుడు మాకు ఏదైనా కుడితే ఇప్పుడు ఉత్తరేణి దొరికితే వెంబడే తీసి దాన్ని ముద్దగా నూరేయడం, పెట్టేయడం అంతే, ఏం మందులు లేవు, ఏం లేవు. ఆ విధంగా ఇది అద్భుతంగా పనిచేస్తుంది.
చాలా రకాల మెడిసినల్ వాల్యూస్ ఉన్నాయి డాక్టర్ గారు.
చాలా ఉన్నాయి, దీని గురించి చెప్పాలంటే ఒక రోజు కూడా సరిపోదు. డియర్ ఫ్రెండ్స్, ఇంకొకటి చాలామంది స్త్రీలను వేధించే సమస్య హెవీ బ్లీడింగ్స్. పీరియడ్ సమస్య, పీరియడ్ టైంలో కానీ, లేకపోతే పీరియడ్ లేని టైంలో కానీ, లేకపోతే మెనోపాజ్కి దగ్గరలో ఉన్న ఆడవాళ్ళని వేధించే ఒక సమస్య హెవీ బ్లీడింగ్స్ అన్నమాట. ఈ హెవీ బ్లీడింగ్స్కి ఇది ఒక అద్భుతమైన పరిష్కారం.
ఓకే.
ఎన్నో రకాల హార్మోన్ ఇంజెక్షన్లు, తర్వాత మందులు వాడిన ఫలితం లేని పరిస్థితులలో కూడా ఇది అద్భుతంగా పనిచేస్తుంది. ఏం చేయండి అంటే ఈ ఆకులను తీసుకొచ్చి బాగా ముద్దగా నూరండి.
ఆకులను తీసుకొచ్చి నూరి రసం తీయండి. మంచి గుడ్డలో పెట్టేసి పిండి రసం తీయండి. ఆ రసము ఒక 4 నుంచి 5 చెంచాలు ఉండేటట్టు చూసుకొని మళ్ళొక 10 నుంచి 15 చెంచాల ఆవు మజ్జిగని కలపండి.
Okay.
కలిపి ఇది తాగిపించండి. 3 పూటలు, రోజు 3 పూటలు తాగిపించండి. వారం రోజుల్లో బ్లీడింగ్ సమస్య ఖచ్చితంగా తగ్గుతుంది. ఇంకొకటి, మనకి పల్లెటూరులో చాలామంది దీన్ని వేర్లను మనకు బ్రషింగ్ అంటే మనకు పండ్లు తోముకోవడానికి ఉపయోగిస్తారన్నమాట. పండ్లు గట్టిపడడానికి దీని వేర్లు చాలా అద్భుతంగా పనిచేస్తాయి. కదిలే దంతాలు కానీ, లేకపోతే ఈ కొంచెము చిగుళ్ళ వాపు కానీ, లేకపోతే ముసలి వాళ్ళలో పళ్ళలో బలం లేకపోవడము, తర్వాత ఏదైనా దెబ్బ తగిలినప్పుడు పండ్లు ఊగినప్పుడు, పండ్లు కదులుతున్నప్పుడు, లేకపోతే ఏదైనా పంటి నొప్పి అన్నప్పుడు ఏం చేయాలంటే మీరు ఒక వారం రోజుల పాటు కానీ, లేకపోతే ఈ పంటి నొప్పి లేకపోతే పండ్లకు సంబంధించిన సమస్య తగ్గే వరకు మీ పేస్ట్లు అవి ఇవన్నీ పక్కకు పెట్టేసి దీంతో బ్రష్ చేసుకోండి. అద్భుతంగా తగ్గుతుంది. పళ్ళు చాలా బలంగా దృఢంగా తయారవుతాయి.
సో డాక్టర్ గారు, దీని సమూలం కూడా ఉపయోగపడేలాగుంది.
దీంట్లో ప్రతి దీని గింజలు, ఆకులు, వేర్లు అన్ని ప్రతి ఒక్క భాగం కూడా ఉపయోగపడేది.
సమూలం.
మనము ఏ కండిషన్కి ఏది వాడాలనేది ఇప్పుడు మీరు చూశారు కదా.
Yes doctor.
మీరు ఫ్రెండ్స్, మీరు దీన్ని ఉపయోగించండి. దీని అద్భుతమైన ఫలితాలను మీరు పొందాలని ఆశిస్తున్నాను. జై ఆయుర్వేద.
Yes, thank you so much doctor గారు. ఉత్తరేణి అంటే మన పరిసరాల్లో ఈజీగా లభించే మొక్కే. చాలా మంది దీనిలో మెడిసినల్ వాల్యూస్ ఉన్నాయని తెలియదు. మీరు అన్నట్లుగా చిన్న చిన్న గాయాలు అయినప్పుడు మాత్రం దాన్ని వాడుతూ ఉంటారు పల్లెటూర్లలో. సో మీరు చెప్పిన విధంగా దీనిలో ఉన్న మెడిసినల్ వాల్యూస్ అయితే చాలా అద్భుతంగా అనిపిస్తూ ఉంది. చాలా రకాల అనారోగ్య సమస్యలను తగ్గిస్తాయి. సో దంతధావనానికి కూడా దీన్ని ఉపయోగించవచ్చు, దీని వేర్లని అని చెప్పారు. సో చాలా మంది కూడా ఈ రోజుల్లో క్యావిటీస్ కానీ లూజ్ టీస్ కానీ ఇలా ఇబ్బంది పడుతున్నారు. అంతేకాదు చిగుళ్ళ వ్యాధితోని, ఇక పైల్స్ సమస్య కూడా దీని నుంచి పరిష్కారం ఉందని చెప్పారు. సో మహిళల్లో కూడా హెవీ బ్లీడింగ్ ఇలాంటి సమస్యకు కూడా పరిష్కారం చాలా చక్కగా చెప్పారు డాక్టర్ గారు.
బ్లీడింగ్స్.
అందరూ కూడా ఇలాంటి మన పరిసరాల్లో ఉండే ఇలాంటి ఎటువంటి హాని కలిగించిన మొక్కలను మీరు చెప్పిన విధంగా, వైద్యులు చెప్పిన విధంగా వాడుకొని ఫలితాలు పొందాలని ఆశిద్దాం డాక్టర్ గారు. మంచి విశ్లేషణ అండి, ధన్యవాదాలు.
ధన్యవాదాలు.
సో చూసారు కదండి ఉత్తరేణి ప్లాంట్. సో మన పరిసరాల్లోనే దొరుకుతుంది ఈ మొక్క, పరిసరాల్లో కనిపిస్తూ ఉంటుంది. సో దీన్ని మళ్ళీ ప్రత్యేకంగా పెంచాల్సిన అవసరం కూడా లేదు. కానీ దీనిలో ఉన్న మెడిసినల్ వాల్యూస్ ఏంటో డాక్టర్ గారు చాలా చక్కగా చెప్పారు కదా. స్త్రీ సంబంధ వ్యాధులు, అంతేకాకుండా పైల్స్, ఇక పళ్ళకు వచ్చే సమస్యలు. సో ఎవరైనా ఒబెసిటీతో బాధపడుతున్న వారు, ఆకలి తగ్గించుకోవాలి అనుకునే వారు కూడా ఈ బియ్యంతోనే పాయసం చేసుకొని తీసుకోవడం వల్ల అనేక ప్రయోజనాలు ఉన్నాయని డాక్టర్ గారు చాలా చక్కగా చెప్పారు. డాక్టర్ గారు చెప్పిన విధంగా అనారోగ్య సమస్యలతో బాధపడే వాళ్ళు, ఆ పర్టికులర్ అనారోగ్య సమస్యలతో బాధపడే వాళ్ళు దీన్ని వాడుకొని చూడండి, ఆరోగ్యంగా ఉండండి. ఇది ఇవాళ టాపిక్. మరో టాపిక్తో మళ్ళీ కలుద్దాం.